ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి ఎట్లుంటుంది అంటే అంటే ఇప్పుడు న్యూయార్క్ మేయరు ఆయన ఒక ఫారెన్ సిటిజన్. ఇప్పుడు అక్కడ పోయి ఆయన అక్కడ పుట్టి పెరిగి, అంటే అంటే వేరే పేరు ఇమ్మిగ్రెంట్ పేరెంట్స్కి వెళ్తే అక్కడ పెరిగి అక్కడ పెరిగి ఆయన పోయి అక్కడ శాసన వ్యవస్థలోకి వెళ్ళిపోయి ఆయన అక్కడ మేయర్ అయిపోయిండు. అట్లనే ఇండియన్స్ కొంతమంది గవర్నర్స్ లెవెల్లో పనిచేస్తూ ఉన్నారు, డిస్టిక్ లెవెల్లో పనిచేస్తూ ఉన్నారు.
అవును,
అంటే ఏమవుతుంది అక్కడ మనకి, మనం పోయిందే కాకుండా అక్కడ రాజ్యాంగంలో అంటే అక్కడ అక్కడ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ వేరే దేశం వాడు వచ్చి మన దగ్గర ఎమ్మెల్యే అయినట్టు, ఇప్పుడు మన దగ్గరకు కూడా వచ్చేసి వాడు మన దగ్గరకు వచ్చి మన మన రాజ్యాంగం ఒప్పుకోదు కానీ అక్కడ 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 పుట్టి పెరిగిన వాళ్ళు చేయొచ్చు అని చెప్పి ఆ రాజ్య ఆ దేశాల్లో ఉన్నాయి కాబట్టి.
అంటే పొలిటికల్గా కూడా ఇన్వాల్వ్ అవుతారు, అంటే అక్కడ లోకల్ అయిపోతారు కాబట్టి.
సో ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం, ఇప్పుడు మనమే హైదరాబాద్లో ఉన్నాము, మన ప్రాంతంలో ఉన్నాము, లేకపోతే మన ఊర్లో ఉన్నాము. ఎగ్జాంపుల్ వరంగల్లో ఉన్నాం అనుకుందాం. వరంగల్లో పుట్టినోడు పెరిగినోడు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నోడు తెలంగాణకు సంబంధించిన వ్యక్తి కాకుండా మనం ఆంధ్ర వాడు లేకపోతే కర్ణాటక వాడు వస్తేనే మనం సహించలేకపోతున్నామే.
అవును,
అట్లాంటిది వేరే దేశం వాడు ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, ఈ ఒక బ్రిటిష్ వాడు వచ్చింది అనుకుందాం. బ్రిటిష్ వాడు వచ్చి వరంగల్లో నించొని వరంగల్ లోకల్లో ఎమ్మెల్యేగా గెలిస్తే వాడు లోకల్లో ఎవరైతే మనకి ఇప్పుడు వరంగల్లో ఉన్న సిటిజన్స్ ఉండి ఉంటారో వాళ్ళందరికీ కోపం వస్తుందా రాదా? పక్కన పక్క జిల్లాలో కోపం వస్తుందా రాదా? వీళ్ళు ఎందుకు వచ్చిండ్రు, ఎట్లా వచ్చిండ్రు, వీడు ఎందుకు గెలిపించారని చెప్పేసి అని. గెలిచిండంటే వాడు మంచోడు కావచ్చు, గెలిచి ఉండొచ్చు, ఒక ఒక రకంగా అనుకుందాం. గెలిచిన తర్వాత వాడి ఇంటెన్షన్స్ మనకి ఫేవరబుల్ ఉంటాయా లేవా, ఇవన్నీ క్వశ్చన్స్ రైజ్ అవుతాయి కదా. సేమ్ సిచ్యువేషన్ వేరే కంట్రీస్లో ఉందన్నట్టు. ఇది మనోళ్ళు పోయి అక్కడ రాజకీయంగా ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఒకటి, అక్కడ వ్యాపారాలను ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఒకటి, అక్కడ కల్చర్ ఇన్ఫ్లుయెన్స్ చేయాలని ప్రయత్నం చేయడం ఒకటి, తర్వాత లోకల్ కల్చర్ అయితే ఉందో దాన్ని రెస్పెక్ట్ చేయడం ఒకటి, వాళ్ళకన్నా ముందు మన డామినేషన్ చూపేందుకు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కమ్యూనిటీలో ఒక పది మంది కుటుంబాలు ఉంటేనే అనుకుందాం, వాళ్ళు ట్రెడిషనల్ లోకలైట్స్ అనుకుందాం. ఎగ్జాంపుల్ ఒక అమెరికా తీసుకోండి, కెనడా తీసుకోండి, కెనడా లేకపోతే యూరోపియన్ కంట్రీస్లో తీసుకుందాం, జర్మనీ తీసుకుందాం, ఏదైనా ఒక దేశం తీసుకుందాం. అక్కడ లోకల్ కమ్యూనిటీ సంబంధించిన పది మంది ఉంటే మనోళ్ళు పోయి ఇద్దరు ముగ్గురు ఒక అపార్ట్మెంట్ విల్లా తీసుకుని అక్కడ ఏరియాలో ఉన్నారంటే, ఎస్పెషల్ ఇండియన్స్ మనం తీసుకున్నది ఉంటే, వీళ్ళు ఉన్నోళ్ళు ఉండకుండా ఏం చేస్తారు అంటే ఒక పండగ రాగానే అంటే ఒక కార్యక్రమం రాగానే ఈ మూడు ఫ్యామిలీస్ గ్యాదర్ అయిపోయి ఒక కార్యక్రమం పెట్టుకుంటారు. ఫస్ట్ వీళ్ళు ఉన్నోళ్ళు ఏం చేస్తారు, ఆ పది మందికి ఆ డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారు ఫస్ట్. నెక్స్ట్ ఇయర్ పండగ వచ్చేసరికి ఏం చేస్తారంటే ఈ మూడు ఫ్యామిలీస్ వాళ్ళు ఇంకా ముప్పై ఫ్యామిలీస్ వాళ్ళు బయట తీసుకొస్తారు. ఈ ముప్పై మంది కలిపి పది మంది మీ స్ట్రెంత్ చూపిద్దాం ట్రై చేస్తారు. సో మేము మేము ఉన్న మూడు ఫ్యామిలీసే మాకు ముప్పై మంది సపోర్ట్.
అంటే ఈ హిందూ రిలీజన్ కాకుండా వేరే రిలీజన్లో కూడా ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా.
అది ఏ రిలీజన్ అయినా కావచ్చు, నేను not only ఏమవుతుంది అంటే అక్కడ ముస్లిమ్స్ కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, వేరే వారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వీళ్ళ సోషల్ ఫ్యాబ్రిక్ వీళ్ళు ఏదైతే ఉంటుంటారో మా ప్రెసెన్స్ ఎక్కువ ఉంది, మేము ఇక్కడ డామినెంట్ అని చూపించుకోవడం ఎందుకని చెప్పేసి అని వీళ్ళు ఆ మిగిలిన పది మంది మీద ఎప్పుడైతే మీరు ప్రవర్తన ఎక్కువ చూపిద్దాం ప్రయత్నం చేస్తారో ఆ పది మందికి ఈ ముగ్గురు మీద ఆటోమేటిక్గా నెగిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంది. టెక్సాస్లో వినాయక చవితికి సంబంధించినప్పుడు జరిగింది ఏంటంటే వినాయక నిమజ్జనం పేరు చెప్పేసి అని విగ్రహాలను తీసుకెళ్ళి అక్కడ వాటర్లో వేస్తూ ఉండేసి అంటే వాటర్ కంటామినేషన్ చేస్తుంది, వాటర్ పొల్యూషన్ చేస్తున్నారని చెప్పేసి రెసిడెంట్స్ అంతా కంప్లైంట్ చేయడం జరిగింది అన్నట్టు. వాళ్ళ వాటర్ బాడీని కేవలం ఒక వాటర్ బాడీ లాగానే చూస్తారు. డ్రింకింగ్ వాటర్కు సంబంధించిన చెరువులు డ్రింకింగ్ వాటర్ కోసమే చూస్తారు. వేస్ట్ వాటర్ ఏదైతే ఉంటుందో వేస్ట్ వాటర్ సంబంధించిన డ్రైనేజ్ సిస్టము, ఆ లైన్స్ అన్ని సపరేట్గా ఉంటాయి. పోర్టబుల్ వాటర్ అంటే మనం తాగే నీళ్ళు అయితే వాటికి సంబంధించిన లైన్ సపరేట్ ఉంటుంది. దేని దాన్ని కాపాడుకున్నారు వాళ్ళు. సో మనోళ్ళు ఏం చేసిందంటే ఈ ఆకులు, అలమలు, పూజలు అవి ఇవి అన్నీ తీసుకుపోయి దాంట్లో కలిపేయాలి అనే ఒక ఉన్నదో దీంట్లో దీంట్లో తెలుసు కదా, పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉంటుంది, కెమికల్స్ ఉంటాయి, రంగులు ఉంటాయి, పూలు ఉంటాయి.
అవును.
మనం ఎంత చెప్పుదామని ట్రై చేసినా కూడా వాళ్ళు కన్విన్స్ కాలే అన్నట్టు.
అవును.
ఇదంతా ఆర్గానిక్ మెటీరియల్ అన్నా కూడా వాళ్ళు కన్విన్స్ కాలేదు. ఎందుకంటే ఏంటంటే అక్కడ రూల్స్ ఏమున్నాయి, ఈ చెరువు లోపల ఈ నీళ్ళ లోపల ఎటువంటి పదార్థం వేయకూడదు అన్నది రూల్. ఎటువంటి పదార్థం, దాంట్లో ఆకు లేదు, అలమ లేదు, ఏం లేదు, ఎటువంటి పదార్థం వేయకూడదు అన్నది రూల్.
అవును.
మీరు ఆ రూలే పాటించాలి, అంతే తప్ప అక్కడ పోయి మనోళ్ళు ఏం చేస్తారంటే ఇది ఆర్గానిక్, చెట్టు ఆకు పడ్డది కాబట్టి నేనేస్తే తప్పేందని ఒక లాజిక్ తీస్తారు అన్నట్టు. చెట్టు ఆకు నేచరే వేయడం వేరు, చెట్టు ఆకు నువ్వు తీసుకెళ్ళి వేయడం వేరు. నువ్వు తీసుకెళ్ళి వేస్తే అది రూల్కి వ్యతిరేకం, చెట్టు దానికదే వేస్తే అది నేచర్, ప్రకృతి. సో అదే ఆకు కదా, నేను పెట్టి ఆకే కదా అని చెప్పి ఒక లాజిక్ లేని ఒక వితండ వాదన తీసుకొచ్చుకొని వాదన చేస్తూ ఉంటారు. ఇది ఏమవుతుందంటే ఈ వాదన వాడిని ట్రిగ్గర్ చేస్తుంది.
ఆర్గ్యుమెంట్ అవుతుంది. అవును.
నువ్వు ఓడివో నా దేశంకి వచ్చేసి నీ సంబంధించిన ఏదో కార్యక్రమం చేసుకుంటా, నా దగ్గర ఉన్న రూల్ కాదనుకుంటా, మళ్ళీ నాకే లాజిక్ చెప్తావా అని వాడికి ట్రిగ్గర్ అవుతుంది.
అవును.
సో వాడు ఏం చేస్తాడు, పోయినాక ఆటోమేటిక్గా దాన్ని ఎక్కడైతే రూల్లో నెగిటివ్ పాయింట్ ఉండి ఉంటుందో, ఎక్కడైతే లూప్ హోల్ ఉండి ఉండిందో, చెట్టు నుంచి పడ్డ ఆకు మాత్రమే ఎలోడు అని రూల్లో మార్చుకుంటున్నాడు.
అవును.
అప్పుడు తర్వాత నువ్వేం చేస్తావు, ఏం చేయలేం కదా.
ఏం చేయలేం.
This is exactly happening అన్నట్టు. మనకి ప్రపంచవ్యాప్తంగా జరిగే దగ్గర ఎక్కడైతే ప్రాబ్లం ఉన్నదో అక్కడ ఏ కమ్యూనిటీ కానివ్వండి, ఏ రిలీజన్ కానివ్వండి, ఏ దేశస్తుడైనా కానివ్వండి, లోకల్ కల్చర్ని గౌరవించకపోవడం వల్ల, లోకల్లో ఉన్న చట్టాలను పాటించకపోవడం వల్ల, వీరేదో చట్టానికి అతీతులమైన రకమైన బిహేవియర్ చేయడం వల్ల, వాళ్ళ వాళ్ళ దేశాలలో వాళ్ళకున్న పరిస్థితుల నుంచి వాళ్ళు బయటకు వచ్చిన పరిస్థితుల నుంచి సడన్గా బయటకు వచ్చి ఫ్రీడమ్ రావడం వల్ల కావచ్చు, ఏదైనా సరే మనం అతిక్రమించడం వల్ల జరిగేటువంటి నష్టము, రిపర్కషనే ఈ ఈ రివర్స్ ఎఫెక్ట్ జరగడం అన్నట్టు.
అమెరికా అనేది ఏర్పడ్డది వలసల నుంచి వచ్చింది. యూరోప్ కంట్రీస్ నుంచి కానీ వలసలు వచ్చింది. అంటే బేసిక్గా అక్కడ ఉన్న రెడ్ Indians ఎవరైతే ఉన్నారో వాళ్ళ లోకల్స్, వాళ్ళు ఉన్నారా లేరా అన్నట్టు ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. అవును అవును
బేసిక్గా ఇట్లా వచ్చింది.
అవును
సో ఇప్పుడు వచ్చిన వాళ్ళని వీళ్ళు non-local అని వీళ్ళు ఎట్లా డిసైడ్ చేస్తారు, ఎట్లా ఇది చేస్తారు నాకు?
కరెక్ట్. ఇది మంచి పాయింట్. యాక్చువల్గా ఏంటంటే సార్ అంటే అమెరికా అనేసి అంటే అమెరికన్ డ్రీమ్స్ అని చెప్పేసి అని మనం ప్రపంచవ్యాప్తంగా వింటూ ఉంటాం. దాంట్లో ఎక్కువ మనకి ఏషియన్ కంట్రీస్ నుంచే ఎక్కువ ఉంటారు, చైనా నుంచి, ఇండియా నుంచి, తర్వాత మనకి బంగ్లాదేశ్, శ్రీలంక, పాకిస్తాన్, మిక్స్డ్ డేస్ గల్ఫ్ కంట్రీస్ నుంచి పోయేటోళ్ళు కొంతమంది ఉంటారు. కొంత యూరోపియన్ నేషన్స్ వాళ్ళు కూడా అమెరికాకు వలసలకు వెళ్తారు. అంతా బాగానే ఉంది, కరెక్ట్ అనుకుందాం. గతంలో ఏం జరిగి ఉండేది అనేసి అన్నారు, మనకి ఇంతకుముందు హైలీ ఎడ్యుకేటెడ్, హైలీ స్కిల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు.
సో ఆ కేటగిరీ కింద గతంలో చాలామంది హైలీ స్కిల్డ్ డాక్టర్స్, అంటే ఇక్కడ ఎంబీబీఎస్ అయిపోయి ఎంఎస్ చేసిన వాళ్ళు అక్కడికి వెళ్ళి U S M L E step one step two ఎగ్జామ్లు రాసుకొని అక్కడ డాక్టర్లుగా సెటిల్ అయిపోయి వాళ్ళు అక్కడ వాళ్ళు మళ్ళీ టీచింగ్ ప్రొఫెషన్లోకి వెళ్ళిపోయి అక్కడ స్టూడెంట్స్కి టీచింగ్ చేసి ఎడ్యుకేషన్ సిస్టమ్ స్ట్రెంథెన్ చేసి అక్కడ వాళ్ళు ఫెసిలిటీస్ క్రియేట్ చేసుకొని వాళ్ళు హాస్పిటల్స్ పెట్టి కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి అవి చేసుకున్నారు అన్నట్టు. సో ఎంప్లాయ్మెంట్ బేస్డ్ వీసాస్ వచ్చినాయి. తర్వాత గతంలో మనకి ఎస్పెషల్ మన ఇండియా నుంచి తీసుకునేది ఉంటే గుజరాత్ నుంచి మనకి రాజస్థాన్ నుంచి కొంతవరకు పంజాబ్ నుంచి మనకి పోయిన వాళ్ళు అక్కడ ఏం చేశారంటే గతంలో అక్కడ వ్యాపారాలు పెట్టుకున్నారు.
అవును
ఈ హోటల్స్ మోటల్స్ అవి పెట్టుకోవడము, ఆ హోటల్లో నుంచి వ్యాపారం చేయడము, అక్కడ వాళ్ళకి ఎకానమీ క్రియేట్ చేయడము, దాన్ని చేయడం వల్ల కొంతవరకు ఎంకరేజ్మెంట్ జరిగింది అన్నట్టు. ఈ రానున్న పరిస్థితుల్లో కాలక్రమంలో ఏం జరిగింది అనేసి అంటే ఈ చేంజ్ వచ్చేసింది. ఎప్పుడైతే ఈ సాఫ్ట్వేరు హార్డ్వేరు తర్వాత ఈ ఐటీఎస్ సంబంధించిన సంస్థలు ఎప్పుడైతే మొదలైనాయో ఇక్కడ ఈ వెట్టింగ్ అన్నది పెద్దగా లేదన్నట్టు. కొంచెం స్కూల్స్కు వాటిలో లిబరలైజేషన్ జరిగింది, ఫ్రీడమ్ ఇచ్చేసిండ్రు వాళ్ళకి. అక్కడ ఏమైతుంది, డబ్బులున్న ప్రతి వాడు ఒకటి ఇరవై ముప్పై లక్షల రూపాయల చేతిలో క్యాష్ అంటూ ఉన్నాయి, లేదా తప్పు చేసుకొచ్చుకున్నవాడు సీట్ రావడం, అక్కడ పోవడం, జాయిన్ కావడం జరిగిపోయింది అన్నట్టు. తర్వాత ఇక్కడ పోతున్నప్పుడు పాత గతంలో పోయినప్పుడు ఏమైంది అంటే ఒక భయం భక్తి ఉండేది అన్నట్టు. అప్పుడు వంద మంది తెల్లోళ్ళు ఉండేది ఉండేది అంటే మనోళ్ళు పది మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, మనోళ్ళు ముప్పై మంది తయారైపోయారు.
అవును
ఆటోమేటిక్గా మనోళ్ళు ముప్పై మంది జమ కాగానే ఈ ముప్పై మంది ఎట్లా వచ్చిండ్రు, దీంట్లో పది మంది పాతోళ్ళు ఉన్నారు, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇరవై మంది కొత్తగా వచ్చిన వాళ్ళు స్టూడెంట్స్, ఈ IT ITA సంబంధించిన సంబంధించిన వ్యక్తులు ఎవరైతే పోయి ఉన్నారో జాబుల మీద పోయి ఉంటారో వీళ్ళందరూ జమ అయిపోయారు అన్నట్టు.
అవును
ఈ ముప్పై మంది రాగానే మన స్ట్రెంత్ ఎక్కువ కనిపించింది. ఈ ముప్పై మంది రాగానే ఏం చేసినాం మనము, ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్టు మన రిలీజియన్స్, మన యాక్టివిటీస్, మనకు సంబంధించిన యాక్టివిటీ చేసుకోవడము, వాళ్ళ కల్చర్ రెస్పెక్ట్ చేయకపోవడము, మన కల్చర్ ఇది చేయడం అన్నది మొదలైపోయింది.
అంటే వాళ్ళు కూడా కొంత అన్సెక్యూర్డ్ ఫీల్ అవుతారేమో అనిపిస్తుంది.
సో దీనివల్ల జరిగింది ఓవరాల్గా దెబ్బ ఎక్కడ జరిగింది అనేసి అంటే పాతోడికి కొత్తోడికి అందరికీ కూడా వీళ్ళు నెగిటివ్ చూసే పరిస్థితి అన్నట్టు. మీరు పాత చూసుకునేది ఉంటే హాలీవుడ్ మూవీస్లో కానీ వాటి తీసుకోండి, ఎస్పెషల్ మనకి ఇండియా నుంచి తీసుకునేది ఉంటే పాత వాటిల్లో డాక్టర్లు, లాయర్లు లేకపోతే పెద్ద స్పెషలిస్టులు ఎవరు ఉన్నారంటే వాళ్ళు ఇండియన్ క్యారెక్టర్ని చూపించేవాళ్ళు, ఇండియన్స్ పెట్టి చూపించేవాళ్ళు అన్నట్టు.
అవును,
ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించట్లేదు మనకి. అంటే షిఫ్ట్ అయిపోయింది మైండ్ కూడా, వీళ్ళు ఎందుకు చూపించారు బాబు అని చెప్పి ఇప్పుడు ఇండియా రిఫరెన్స్ తీసుకుంటుంది తప్ప చూపించలేదు అన్నట్టు. అంటే మనం ఇంతకుముందు డిస్కషన్ ఓన్లీ ఇండియా అని పర్టికులర్ అని కాదు, ఏ కంట్రీ అయినా ఎవరైనా కూడా ఆ లోకల్లో ఏదైతే దేశంకి వెళ్తామో ఆ దేశాన్ని ఆ కల్చర్ని మాట్లాడడం మనం రెస్పెక్ట్ చేయకపోతే ఆటోమేటిక్గా దాని రిజల్ట్ ఎండ్ రిజల్ట్ ఏముంటుంది అంటే ఇదే జరుగుతుంది అన్నట్టు.
ఏదైతే మిగతా దేశాలలో కంటే మన దేశస్తులు వాళ్ళ పరిధిలో ఉంటూ ఆ కంట్రీని కానీ బయటకు వెళ్తే ఏ కంట్రీనైనా వాళ్ళ కల్చర్నైనా డిస్టర్బ్ చేయకుండా వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళ ఉద్యోగం ఏంటి, వాళ్ళ వ్యాపారం ఏంటి, వాళ్ళ వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉండి ఉండి వాళ్ళు సేఫ్గా వాళ్ళ పనులు చేసుకుంటే వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళకి మంచి జరుగుతుంది అని ఆశిద్దామన్నా.
మన పరిధిలో మనం ఉంటే బెస్ట్.
ఓకే, thank you అన్న, మంచి విషయం.
Right, thank you.